కొట్టవా?
సిడిపత్తి కొట్టినా.
బాగుండదు సిడిపత్తి.
సిడిపత్తి మంచి దిగుబడి పంట వచ్చింది.
మనం కూడా అట్లే అయితే కొట్టాలని ఉన్నాం.
కొట్టు, ముందుకు కొట్టినాక నీకు తెలుస్తుంది అయ్యే మందు ఎట్లా ఆర్గానిక్ వాడినా నేను మంచి దిగుబడి పంట వచ్చింది.
మేము అదే చూసి దీని పంట ఎట్లా వచ్చేది చూసి మరి వాడుకుంటాం.
ఒకసారి వాడుకో, నీకు తెలుస్తుంది.
అట్లా చేయడం మరి.
నా సిడిపత్తి 909 సిడిపత్తి.
9 909. ఎన్ని రోజులు పైరగొట్టినావు?
25 రోజుల పైన కొట్టినాము.
25 రోజులా?
3 సార్లు కొట్టినాము అట్లా.
3 సార్లు కొట్టినావా? ఎట్లా?
పంట మంచిగా దిగుబడి వచ్చింది పంట. మందు మంచిగా
మంచిది.
నాక కూడా బాగానే వస్తుంది సార్. తెగులు ఎర్రగా అయింది కూడా నల్లగా అయ్యి మంచిగా వచ్చినాయి.
హలో, మంచిగా ఉందా?
ఫస్ట్ నుండి వాడుకుంటే బాగుంటుంది, రిజల్ట్ బాగుంటుంది.
ఓకే సరే.
ఈ మధ్యలో వాడినావా?
ఫస్ట్ ఒకసారి బయట వాడినాము, ఇంకా రెండోసారి తెగులు వస్తుందని అయ్యే దగ్గర వచ్చి తీసుకుంటే ఇంకా అప్పటి నుండి అయ్యతోనే వాడినాము.
పైరు మంచిగా వచ్చిందా?
అంతే మంచిగా వచ్చింది పేరు.
దిగుబడి
దిగుబడి కూడా ఎకరాకు వచ్చేసి నిరుడు తెగులు ఉండే కదా, ఆడికనగా 6 క్వింటాలు వచ్చినాయి.
ఆర్గానిక్ వాడిన తర్వాత ఎంత వచ్చింది?
ఇప్పుడు ఆర్గానిక్ వాడిన తర్వాతనే 6 క్వింటాలు వచ్చింది. అప్పుడు తెగులు వచ్చి పోయింది అంత 2 సార్లు పెరిగేసి మూడోసారి ఇంకా అది కొట్టినాకనే బాగా వచ్చింది. ఇంకా అప్పటికైతే మేలే సార్. ఆర్గానిక్ బాగా మేలే, ఇంకా పెరిగేసేది ఇంకా బతికిచ్చినది ఆర్గానిక్. భవానీ ఆర్గానిక్ మంచిగా దిగుబడి పంటను ఇస్తుంది. ఫస్ట్ నుండి వాడితే బాగుంటుంది సార్. ప్రతి రైతు వాడుకున్నంత మంచిగా ఉంటుంది.
ఆర్గానిక్
ఫలితం బాగుందనే ఇంకా చెప్తున్నా వాళ్ళకు కూడా వాడుకోవాలని. వాడుకుంటాం అంటున్నారు వాళ్ళు కూడా. చేను చూసా బాగా వచ్చింది ఆడ తెస్తావు అంటారు, ఇటు పలానా కాడ అంటే వాళ్ళు పెరిగేసినాక ఇక మనం పెట్టమని మిరప పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా బాధ అనేది ఫుల్ బాధపడినారు, మేము తెచ్చి కొడతామా ఇదని. ఆర్గానిక్ వాడిన తర్వాత మంచి దిగుబడి వస్తుందని వాళ్ళు మేము తెచ్చి కొడతామని అనుకున్నారు. ముందుకు పెడితే వేళ ఇబ్బంది వస్తే స్టెప్ మంచిగా వచ్చింది సార్. స్టెప్ బై స్టెప్ మంచి ఎత్తు పెరిగింది చేను కూడా. ఇప్పుడు ఆకలి కూడా బాగున్నాయి, సైడ్ కొమ్మలు బాగా తాగుతున్నాయి, మొగ్గ సట్టు కూడా దగ్గర దగ్గర వస్తుంది, బాగుంటుంది.
పత్తి ఎట్లా పలిగింది?
పత్తి బాగా పగిలింది. నాలుగు ఇల్లు కండలు కండలు పగిలినాయి.
కండలు కండలు వచ్చిందా? తెల్లగా ఉందా పత్తి?
తెల్లగా ఉంది పత్తి, బాగుంది. గొగ్గులు రాలేదు, ఆడుకోటి మామూలు గొగ్గులు ఎర్ర పురుగు అని కానీ బాగుంది.
బొగ్గు. కొమ్మ కొమ్మ కొమ్మకే ఉంది కదా బొగ్గు.
కొమ్మ కొమ్మకి 6-7 కాయలు, 8 కాయలు, 10 కాయలు కాడికి ఉన్నాయి. బాగా కాసినా సార్.
గూగుల్ రాలేదా?
రాలే రాలే గొగ్గులు రాలే, ఏం రాలే, మంచి కండ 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 వస్తుంది, తెల్లగా వస్తుంది.
తెల్లగా వచ్చిందా?
పత్తి బాగా పడింది సార్, కండ కండ పడింది. ఒక్కో ఇళ్ళ 8, 9 విత్తనాలు కూడా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. 7 బాగా వచ్చింది సార్, దిగుబడి మంచిగా వచ్చింది. ఫలితం ఉంటుంది. అంటే ఆర్గానిక్ మందు వాడితే మంచి ఫలితం ఉంటుంది. ప్రతి రైతు వాడుకోవచ్చు. భవానీ ఆర్గానిక్ మంచి మందు, మంచిగా ఉంటుంది సార్.
ఫస్ట్ నుండి ఆడితే మంచిగా ఉంటుంది, పంట దిగుబడి వస్తుంది.